మీరు శివభక్తులైతే శివ పూజ చేసేటప్పుడు భస్మం ఆ మహాదేవునికి సమర్పించకుంటే బహుశా ఆ మహాదేవుని పరిపూర్ణ కృప మీపై ఉండకపోవచ్చు. ఎందుకు అలా? శివలింగంపై భస్మం ఎందుకు సమర్పించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భస్మంలో ఎలాంటి సుగంధ ద్రవ్యాలు లేవు, అలాగే చూడడానికి అందంగా కూడా లేదు. అయినా కూడా మహాదేవునికి ఎందుకంత ప్రీతికరం? భస్మం అర్థం ఏంటంటే ఏదైతే ఈ శారీరకంగా మనం అనుభవిస్తున్నామో ఏదో ఒక రోజు భస్మంగా మారక తప్పదు. అలాగే భస్మం మహాదేవునికి త్యాగం, వైరాగ్యం, సత్యానికి ప్రతీక. ఎప్పుడైతే భస్మాన్ని ఆ మహాదేవునికి సమర్పిస్తామో అప్పుడే మనలో ఉన్న కామ, క్రోధ, మోహ, అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పించినట్టే. భస్మం మహాదేవునికి సమర్పించేటప్పుడు మనసులో ఇలా అనుకోవాలి: ఓ మహాదేవా, నా కోరిక ఏంటంటే ఎలా అయితే ఈ భస్మం అన్నీ త్యాగం చేసిందో అలాగే నాలో ఉన్న అహంకారాన్ని త్యజిస్తున్నాను అని. ఎవరైతే శ్రద్ధగా మహాదేవునికి భస్మం సమర్పిస్తారో వాళ్ళ మనస్సు ఎల్లప్పుడూ శుద్ధిగా ఉంటుంది. అలాగే వాళ్ళ ఆలోచనలో జ్ఞానం మెరుగుపడుతుంది. మహాదేవుని సేవించే వాళ్ళు తప్పకుండా ఆయనకి భస్మం సమర్పించడం మాత్రం మర్చిపోకండి.